Hey guys, welcome to my channel. అందరికీ ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే హ్యాపీ సంక్రాంతి అండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే సంక్రాంతి రోజు అనమాట. I mean Bhogi రోజు వ్లాగ్ అనమాట. ఇంకా <clears throat> మా విలేజ్లో అయితే నార్మల్గా భోగి రోజు ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. సంక్రాంతి రోజు నార్మల్గా ముగ్గులు పెట్టుకుంటారు, బట్ ఫెస్టివల్ అనేది అయితే భోగి రోజే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగే 3:30కి అయితే అట్లా లేచాము. ఇంకా అందరూ అయితే లైక్ నైటే ముగ్గులు పెట్టేసి పడుకున్నారు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ చలి ఉండిద్ది అని చెప్పేసి. బట్ మేమైతే మార్నింగ్ 3:30కి లేసామన్నమాట. మాకు సో బాబు ఉన్నాడు కాబట్టి నైట్ కొంచెం ప్రాబ్లం అవుతుందని ఎర్లీ మార్నింగ్ అయితే లేచాము. ఇంకా లేవగానే ఫస్ట్ అయితే హాఫ్ మూన్ అనమాట. స్కైలో ఎంత బాగుండేనో వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ చలి కూడా చాలా తక్కువ ఉంది, అందుకోసం అని చెప్పేసి అయితే కంఫర్టబుల్గా ముగ్గులు అయితే వేసుకున్నాము. ఇంకా ముగ్గు వేయడానికంటే ముందే మా మమ్మీ అయితే గొబ్బిళ్ళు అండ్ అందులో పెట్టడానికి పిండి పూలు అవన్నీ అయితే రెడీ చేసి పెట్టారు. అండ్ ఇంకా పర్టికులర్గా అయితే లైక్ ఏమంటారు వెజిటేబుల్స్ కూడా పెడతారు కదా ముగ్గులో, అందుకోసం అని చెప్పేసి అయితే నేను లేవడానికి ముందే అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇంకా నేను లేవగానే వచ్చి డైరెక్ట్ ముగ్గు వేయొచ్చు అని అయితే కాన్సెప్ట్ అనమాట. ఇంకా నేనైతే మార్నింగ్ ముగ్గు వేయడం 4కి అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా 6:30 అయిపోయింది, 2.5 అవర్స్ పట్టింది టైం ఆల్మోస్ట్. చాలా సింపుల్గానే వేసుకున్నాము. ఇంకా నాకైతే నార్మల్గా ముగ్గులు వేయడమే రాదు, బట్ పర్టికులర్గా సంక్రాంతి అండ్ న్యూ ఇయర్ కోసం అయితే ఫోన్లో చూసి అయితే వేస్తానమాట. ఇంకా ఈ ముగ్గు కూడా నేనైతే యూట్యూబ్ రిఫరెన్స్ తీసుకొని వేసాను. సో ముగ్గు ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇంకా ఇంటి ముందు ఏంటి అంటే సిమెంట్తోని ఫ్లోర్ లాగా చేసుకొని ఉంటే ఇంకా బాగా కనిపిస్తుంది, అట్రాక్షన్ ఉంటుంది ముగ్గు. బట్ మాది మట్టి కాబట్టి కొంచెం అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. బట్ ముగ్గు అయితే చూడడానికి చాలా నీట్గా వచ్చింది. అండ్ చూడ్డానికంటే ఫోన్లోనే ఇంకా కొంచెం క్లారిటీ ఉందన్నమాట. నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా మా మమ్మీ అయితే ఇంకా నేను ముగ్గు మొత్తం కంప్లీట్ చేసే గ్యాప్లో తల స్నానం చేసి వచ్చి ఇక్కడైతే గొబ్బిళ్ళు అవన్నీ అయితే పెట్టేస్తుంది అనమాట. ఇంకా మనమైతే నార్మల్గా గొబ్బిళ్ళు పెట్టినప్పుడు పూజ చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి అయితే హెడ్ బాత్ చేసి వచ్చే పెట్టారనమాట. ఇంకా మెయిన్గా అయితే బంతిపూలు, సంక్రాంతి అంటేనే గుర్తొచ్చేది బంతిపూలు అనమాట. విలేజెస్లో ఒకప్పుడు చాలా ఉండేవి, బట్ ఇప్పుడు అంతా మారిపోయింది. ఈవెన్ ఫ్లవర్స్ కూడా దొరకట్లేదు అండ్ ముగ్గులు వేయడం చాలా తగ్గిపోయింది. అండ్ ఫెస్టివల్స్కి సిటీస్ నుంచి ఇంటికి రావడం ఇలాంటివన్నీ చాలా తగ్గిపోయాయి. ఒకప్పుడు ఉన్నంత మంచిగా సెలబ్రేట్ చేసుకోవడం ఇప్పుడైతే లేదు. కాజ్ ఎవరి కెరీర్స్ కోసం వాళ్ళందరూ సిటీకి షిఫ్ట్ అవ్వడము, వర్క్స్లో బిజీ ఉండడము, విలేజెస్కి రాకపోవడం అట్లయితే జరుగుతూ ఉంది. ఇంకా మేము కూడా మా ఇంట్లో అందరూ ఏం రాలేదు ఫెస్టివల్కి. మా సిస్టర్ వాళ్ళైతే మిస్ అయ్యారు, వాళ్ళకి లీవ్స్ లేకుండే. ఇంకా నేను, మమ్మీ, డాడీ, మా బాబు మేము నలుగురమే ఉన్నాము అండ్ మేమే సెలబ్రేట్ చేసుకున్నాము. సో అందుకోసం అని చెప్పేసి అయితే కొంచెం లైక్ ఏమంటారు అంత ఫుల్ఫిల్డ్ ఏం లేకుండే అనమాట మా ఫ్యామిలీ, మేము నలుగురమే ఉండే. సో కొంచెం లైక్ మిస్ అయ్యాము, బట్ ఓకే. ఇంకా ఫెస్టివల్ అయితే అలా స్టార్ట్ అయిందనమాట. ఇంకా ముగ్గేసి కొంచెం సేపు దాని దగ్గరే కూర్చొని ముగ్గును చూసుకోవడం అనమాట. ఆల్మోస్ట్ 2.5 అవర్స్ కష్టపడేసాను కదా, సో కొంచెం ఆబ్సెషన్ అయితే ఉండిద్ది, ఊరికే ఊరికే వెళ్ళి చూసుకోవడం. అండ్ కలర్స్ ఫీల్ చేస్తాం కదా, మంచిగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది అండ్ చూడాలనిపిస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అయితే 1 అవర్కి ఒకసారి బయటకు వెళ్ళి చెక్ చేసుకోవడం జరిగింది. అండ్ విలేజెస్లో ఏంటంటే డాగ్స్ ఉంటాయి, కొంచెం ఆవులు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి కదా, సో ముగ్గు ఎక్కడ తొక్కేస్తాయో అని అయితే ఒక చిన్న భయం ఉంటుంది.
అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లోకి వచ్చేసాను. ఇంకా నేనైతే నెక్స్ట్ రెడీ అవ్వాలి. అండ్ మా బాబును కూడా స్నానం చేపించడం కోసం లేపుతున్నాం అనమాట. వాడైతే ఏడుస్తున్నాడు. అండ్ ఇక్కడ నేనైతే ఈరోజు లైక్ భోగి కాబట్టి మా బాబుకు భోగి పళ్ళు అయితే పోస్తామన్నమాట. అందుకోసం అని చెప్పేసి అయితే ఈ శారీ పిక్ చేసుకున్నా. అండ్ ఇది నేను ప్రెగ్నెన్సీ 5th మంత్లో ఉన్నప్పుడు మా అత్తమ్మ పెట్టిన శారీ అనమాట. తీసుకున్నప్పుడు నాకు ఎలా ఉండిద్దో అనుకున్నాను. బట్ కట్టుకున్న తర్వాత అయితే చాలా అట్రాక్షన్ ఉండే శారీ. నాకైతే చాలా బాగా యాప్ట్ అయినట్టు అనిపించింది ఈ కలరు. అండ్ కొంచెం కొత్తగా ఉందన్నమాట డిజైన్, కలర్ కూడా. నేను ఇంతకుముందు ఇలాంటి కలర్స్ ఎక్కడా చూడలేదు. అండ్ పర్టికులర్గా నేను తీసుకోలేదు. బట్ ఈ శారీ బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా నేను మొత్తం కట్ వర్క్తోని అండ్ హ్యాండ్స్ కొంచెం పఫీగా పెట్టించుకొని అయితే కుట్టించుకున్నా, చాలా బాగుండే. ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే మా మమ్మీ గారెల కోసం అయితే పిండి రుబ్బుతున్నారు. సో నేనైతే తినను గారెలు, బట్ వాళ్ళ కోసం అయితే చేసుకుంటున్నారు. విలేజెస్లో ఏ ఫెస్టివల్ వచ్చినా అండ్ పర్టికులర్గా మా ఇంట్లో అయితే కంపల్సరీ గారెలు అనేది చేస్తారనమాట. గారెలు లేకపోతే అది ఇన్కంప్లీట్ అయిపోతుంది ఫెస్టివల్. ఒక్కళ్ళున్న ఇద్దరున్న కంపల్సరీ వాళ్ళ కోసం అయితే గారెలు అయితే చేసుకుంటారు. అండ్ ఇంకా మమ్మీ గారెలు చేస్తుంది. ఈ గ్యాప్లో నేనైతే స్నానం చేసి వచ్చాను. సో కంప్లీట్గా శారీ అయితే అవుట్పుట్ ఇలా వచ్చింది. అసలు చాలా బాగుండే. వీడియోలో ఎలా ఉందో తెలియదులే కానీ నేనైతే భోగిపళ్ళు పోసేటప్పుడు పిక్చర్స్లో అయితే చాలా నీట్గా వచ్చిందనమాట. మంచిగా అనిపించింది శారీ, మంచి సాటిస్ఫాక్షన్ ఉండే నాకు. లైక్ ఏంటి అని అంటే కొంచెం శారీ కట్టుకుంటే నాకు కంఫర్టబుల్గా ఉండదు, బాబున్నాడు కాబట్టి. బట్ ఈ శారీ ఏంటంటే బ్యాక్ హుక్స్ కాకుండా ఫ్రంట్ హుక్స్ అయితే పెట్టించుకున్నాను అనమాట. అందువల్ల నాకు చాలా ప్లస్ అయింది. అండ్ బాగుండే శారీ కూడా, కలర్ మంచిగా యాప్ట్ అయినట్టు అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ 4 o'clock అయితే భోగిపళ్ళు ఏవైతే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా బాబుకి అయితే 3 months అసలు కూర్చోవడం కష్టం కదా. సో భోగిపళ్ళు పోయాలా వద్దా అన్నట్టయితే ఇన్ని రోజులు ఆగిపోయాము. బట్ ఏంటి అని అంటే ఫస్ట్ ఇయర్లో ఎప్పుడు ఫెస్టివల్ వస్తే లైక్ అంటే బేబీ పుట్టిన తర్వాత ఫస్ట్ సంక్రాంతి ఎప్పుడు వచ్చినా పర్లేదు పోయొచ్చు అని అయితే అన్నారనమాట. అందుకోసం అని చెప్పేసి దట్టు మాకు థర్డ్ మంత్ కలిసి రావడం వల్ల ఇంకా మేమైతే భోగిపళ్ళు అయితే పోసాము. అండ్ చాలా చక్కగా కూర్చొని అయితే పోయించుకున్నాడు. అసలు కొంచెం కూడా ఏడవకుండా చాలా సైలెంట్ ఉండి చాలా మాకు ఏమంటారు సపోర్ట్ చేసిండనమాట. అందుకోసం అని చెప్పేసి అయితే ఈ ఫంక్షన్ చాలా నీట్గా అండ్ ప్లెజెంట్గా అయిపోయింది. అండ్ నాకు చాలా క్యూట్ అనిపించింది. లైక్ ఏంటి అంటే అంత చిన్న బాబుకి ఒళ్ళో కూర్చోబెట్టుకొని భోగిపళ్ళు పోయడం అనేది బాగుండిద్ది కదా. యాక్చువల్లీ ఏంటి అంటే ఫస్ట్ నేనే పోసాను మదర్ని కాబట్టి. ఇంకా నేను పోసినప్పుడు ఏంటంటే క్లిప్ మిస్ అయింది, అందుకోసం అని చెప్పేసి అదైతే నేను పెట్టలేదు. మా హస్బెండ్, మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళు అందరూ ఉంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే లాస్ట్ టైము మా అక్క వాళ్ళ పాపకు పోసినప్పుడు ఏంటి అని అంటే అందరిని పిలవడము అండ్ మా రిలేటివ్స్ కూడా విలేజ్లోనే ఉండే అప్పుడు. సో అందరూ వచ్చినారు, మంచిగా అనిపించింది. కొంచెం ఎక్కువసేపు కొంచెం పెద్దగా ఫంక్షన్ చేసినట్టు అనిపించింది. బట్ ఈసారి అసలు మా ఇంట్లో వాళ్ళే, మా హస్బెండ్, మా అక్క వాళ్ళే మిస్ అయ్యారు. అండ్ మా రిలేటివ్స్ కూడా చాలామంది హైదరాబాద్ నుంచి రాలేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి అయితే కొంతమందే ఉన్నారు. సో ఒక 9 మెంబర్స్తో అయితే పోసాము, ఇంక్లూడింగ్ మీ. సో నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. మా బాబు మంచిగా భోగి పళ్ళు పోయించుకున్నాడు. సో నార్మల్గా ఇదైతే ఒక ట్రెడిషన్ ఇన్ the sense వాళ్ళ హెల్త్కి సంబంధించింది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఏజ్తో సంబంధం లేకుండా పోసుకుంటే బెటరు. అండ్ అప్ టు 9 years వరకు పోయొచ్చంట. బట్ మేము ఎన్ని ఇయర్స్ వరకు కంటిన్యూ చేస్తాము అనేది అయితే తెలియదు మాకు.
సో, ఇంకా భోగిపళ్ళ ఫంక్షన్ అయితే ఇలా జరుగుతూ ఉంది. ఇంకా మంచి పిక్చర్స్ అయితే క్యాప్చర్ చేసుకున్నా. ఎందుకంటే మా బాబుకి చేస్తున్న సెకండ్ ఫంక్షన్ అనమాట. అంటే ఉయ్యాల ఫంక్షన్ ఒకటి, దాని తర్వాత ఇదే అనమాట వాడికి చేస్తున్న సెకండ్ ఫంక్షన్. అండ్ బాబుతో సెలబ్రేట్ చేసుకునే ఫస్ట్ ఫెస్టివల్ అనమాట మాకు. సో, కొంచెం స్పెషల్. అందుకోసం అని చెప్పేసి అయితే నేను వీడియోస్, ఫోటోస్ అయితే మంచిగా క్యాప్చర్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇంత చిన్నగా ఉండరు. నెక్స్ట్ ఇయర్‌కి పెద్దగా అయిపోతాడు. సో, ఇప్పుడున్న మెమరీస్ అప్పుడు ఉండవు. అందుకోసం అని చెప్పేసి ఏ ఫంక్షన్ చేసినా, ఏ అకేషన్ అయినా కంపల్సరీ ఫోటోస్ అయితే తీసి పెట్టుకుంటాను నేను. అన్ని మెమరీసే వాడు పెద్దగా అయ్యాక నీకు చిన్నప్పుడు ఇలా చేసాము చూడు అని చూపించుకోవడం కోసం అనమాట. సో, మంచిగా అనిపించింది నాకైతే. ఎందుకు అనంటే ఎవ్వరు లేకపోయినా సరే ఉన్న వాళ్ళతోనే మంచి ఫుల్ సాటిస్ఫాక్షన్. ఒక చిన్న ఫంక్షన్ చేసుకున్నాము మా బుడ్డి బాబుకు అని చెప్పేసి అయితే అనిపించింది. ఇంకా భోగిపళ్ళు పోయడం తర్వాత లాస్ట్‌లో అయితే హారతి ఇచ్చి అయితే లేపి మళ్ళీ బాబుకైతే స్నానం చేయించాము. భోగిపళ్ళు పోసిన తర్వాత కంపల్సరీ స్నానం అయితే చేయించాలన్నమాట. ఇంకా అదే రోజైతే మా అమ్మమ్మ వాళ్ళైతే వచ్చారనమాట మా ఇంటికి. సో, ఈ డ్రెస్ అయితే తీసుకొని వచ్చారు. యాక్చువల్లీ ఇది మా వదిన పంపించిందంట, సిసింద్రి డ్రెస్. చాలా క్యూట్‌గా ఉండే. బట్ మేము ఏంటంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇది వేయాల్సి వచ్చింది. ఫంక్షన్ ముందుకు వాళ్ళు తీసుకురాలేదు. అందుకోసం అని చెప్పేసి ఫంక్షన్ మొత్తం అయిపోయినాక వేసినాము. అసలు ఎంత క్యూట్‌గా ఉండే, స్నానం చేపించి మంచిగా అనిపించింది. అండ్ ఇంకా మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు కంపల్సరీ ఏదో ఒకటి తీసుకొని రావడం అయితే ట్రెడిషన్ అనే చెప్పొచ్చు విలేజెస్‌లో. మన అమ్మ వాళ్ళు మన కోసం ఎలా తెస్తారో, మన అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ కోసం అలా తీసుకొస్తారనమాట. సో, ఈసారి కొంచెం బిజీ ఉండడం వల్ల బాబుతోని అప్పాలేం చేసుకోలేదు ఇంట్లో. అందుకోసం అని చెప్పేసి మా అమ్మమ్మ అరిసెలు అండ్ కట్టెగారెలు అయితే చేసుకొని తీసుకొచ్చారు. సో, ఇంకా మంచిగా అనిపించింది అనమాట. మేము చేయకపోయినా తనైతే తీసుకొని వచ్చారు కదా! సో, కొంచెం తినేసి అయితే అట్లా రిలాక్స్ అయ్యాము అందరం. ఇంకా నెక్స్ట్ అయితే వానికి స్నానం చేపించి అయితే ఆ డ్రెస్ అయితే వేయించామన్నమాట. చాలా క్యూట్‌గా అనిపించాయి అసలు. లైక్ ఏంటి అంటే చిన్న బాబు కదా! అందుకోసం అని చెప్పేసి వాడికి ఏ డ్రెస్ వేసినా చాలా అడోరబుల్ అనిపిస్తది. చాలా ఆబ్సెషన్ ఉంటది నాకైతే. లైక్ ఫస్ట్ టైం కాబట్టి ఏ చిన్న మూమెంట్ అయినా అరే ఇది బాగుంది, ఇది కొత్తగా ఉంది అని అట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము. ఇంకా సో కిడ్స్ ఉన్న ఇంట్లో అయితే అలాగే ఉండేది. అండ్ మా జుడ్డు కూడా ఉన్నట్టయితే మాకు ఇంకొంచెం స్పెషల్‌గా ఉండేది. ఎందుకంటే ఈసారి ఇద్దరికి కలిపి భోగి పళ్ళు పోయొచ్చు అనేది ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాం అనమాట. నేను బిఫోర్ డెలివరీనే అనుకున్నాను. సో, నాకు జనవరి వరకు 3 మంత్స్ వచ్చేలాగా డెలివరీ అయితే బాగుండిద్ది. భోగి పళ్ళు ఇద్దరికి కలిపి పోయొచ్చు అని అట్లా చాలా ప్లాన్ చేసుకున్నాము. బట్ లాస్ట్‌లో మా అక్కకి లీవ్స్ లేకపోవడం వల్ల మా జున్ను వాళ్ళు రాలేదు. అండ్ వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ మేము మా బాబుకైతే ఇక్కడ ఇంట్లో అయితే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో, కొంచెం వాళ్ళు లేరు అనే లోటు అయితే కంపల్సరీ ఉండేది. బట్ ఉన్న దాంట్లో మేమైతే మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నాం అని అయితే చెప్పాలన్నమాట. సో, మా బాబుకి డ్రెస్ వేసిన తర్వాత అవుట్‌పుట్ అయితే ఇది అనమాట. చాలా క్యూట్‌గా ముద్దుగా అనిపించింది. సో, ఇంకా నా వ్లాగ్ అయితే ఇది అనమాట భోగి రోజుది. అండ్ సంక్రాంతి కనుమ అయితే మేము సెలబ్రేట్ చేసుకోము. జస్ట్ భోగి ఒకటే సెలబ్రేట్ చేసుకుంటాము. అందుకోసం అని చెప్పేసి భోగి వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా వ్లాగ్ అయితే ఇది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. Bye bye.